ఇన్ని ఇయర్స్ నుంచి నేను ఇండియా వెళ్తున్నప్పుడు పేరెంట్స్ని, ఫ్యామిలీని కలుస్తా అన్న ఎక్సైట్మెంట్ ఎక్స్పీరియన్స్ చేశా, కానీ నేను వస్తున్నా అని మా పేరెంట్స్ నా కోసం వెయిట్ చేసే ఫీలింగ్ ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. అండ్ ఈసారి ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంటుందో తెలుసుకున్నా. నా పెళ్ళి అయిన నెక్స్ట్ డే మా తమ్ముడు యూఎస్కి వెళ్ళాడు. అండ్ మళ్ళీ ఆల్మోస్ట్ 4 years తర్వాత ఇండియా వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు అన్న రీజన్ కన్నా వాడు వస్తున్నాడు అన్న ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉండే. ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి ఇంట్లో ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాయి. మా డాడీ అయితే ఎవ్రీ 1 అవర్కి ఫ్లైట్ స్టేటస్ చూడమని అడుగుతుండే. అండ్ వాడి ఫ్లైట్ మిడ్ నైట్ ల్యాండ్ అయింది. సో ఇంటి నుంచి 11కి అలా స్టార్ట్ అయ్యాము. నాతో పాటే కలిసి వద్దాం అనుకున్నాడు ఇండియాకి, కానీ కుదరలేదు. ఇంకా నేను ఇక్కడి నుంచి అన్ని ఫొటోస్ పంపిస్తే హోమ్ సిక్ అయ్యి లాస్ట్ మూమెంట్లో టికెట్ బుక్ చేసుకొని వచ్చాడు. మేమిద్దరం కొన్ని రోజులు ఇంట్లో టైం స్పెండ్ చేయాలి మా ఫ్యామిలీతో అని మా మమ్మీ కోరిక అయితే తీరింది. ఫుల్ వీడియో లింక్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Thank you for watching.